దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. వివిధ రాజకీయ పార్టీల కూటములు తమదైన శైలిలో వారి వ్యూహాలను ప్రయోగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత ప్రధాని మోదీ సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి ఏ నెల 13న బీహార్లో శ్రీకారం చుట్టనున్నట్టు సమాచారం. బీహార్లోని 40 స్థానాల్లో గెలుపు కోసం భాజపా విస్తృత ప్రణాళికలను రచిస్తోంది. బహిరంగ సభలతో ప్రచారాన్ని ముమ్మరం చేసింది. బెగుసరాయ్, బెతియాలలో పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలతో ఈ ఎన్నికల ప్రచారాన్ని మోదీ మొదలుపెట్టనున్నారని తెలుస్తోంది. దేశంలో సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అటు ప్రతిపక్షాలని ఇండియా కూటమిగా ఏర్పడి అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిని గద్దె దించాలని వ్యూహాలు రచిస్తోంది. దాని ఆ వ్యూహాలను తిప్పికొట్టేందుకు నరేంద్ర మోదీ నేతృత్వంలోని బీజేపీ సర్కారు కూడా ప్రతి వ్యూహాలకు ప్రణాళికలను రచిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ sankranthi పండుగ నుంచి లోక్సభ ఎన్నికలకు బీజేపీ పార్టీ ప్రచారం మొదలుపెట్టింది. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఎన్నికల ప్రచార రంగంలోకి దిగనున్నారు. అంతేకాదు, భారీ బహిరంగ సభలతో సార్వత్రిక ఎన్నికల సమరాన్ని జనవరి 13వ తేదీన ప్రారంభించనున్నారు.